ఆశాపూరిత భవిష్యవాక్కు. యెషయా గ్రంథము 32, 33 అధ్యాయాలు. యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. యెషయా 33:22. ఓ విశ్వవిద్యాలయ ఆచార్యుడు తన పఠన గది గోడపై ఒక ప్రకటన పెట్టాడు. అది ఇలా ఉంది: భవిష్యత్తు మునుపు ఎలా ఉండేదో అలా లేదు. అణుశక్తి రాకతో చాలామంది అసలు భవిష్యత్ అనేది ఉందా అని విస్మయపడుతుంటారు. ఆల్బర్ట్ ఐన్స్టైన్ తాను భవిష్యత్తు గురించి ఎప్పుడూ ఆలోచించలేదని, ఎందుకంటే అది తగినంత తొందరగా వచ్చేసేదని అన్నాడు. యెషయా 32 నుండి 35 వరకు గల అధ్యాయాల్లో ప్రవక్త దేవుడు తన ప్రజల కోసం, తన ప్రపంచం కోసం ఏమి ఏర్పాటు చేశాడో చూడ్డానికి భవిష్యత్ సంఘటనల్ని చూడమని మనల్ని ఆహ్వానిస్తున్నాడు. యెషయా 32:1లో అతడు ఒక రాజు గురించి రాస్తాడు. కానీ 33:17లో అతడు ఆయనను రాజు అంటాడు. మనం 22వ వచనం వరకు వచ్చేసరికి ఆయన మన రాజు అని అంటాడు. యేసుక్రీస్తు "ఓ రాజు" అంటే సరిపోదు, రాజు అంటే కూడా సరిపోదు. మనం ఆయన యందు విశ్వాసాన్ని ప్రకటించి, నిశ్చయత కలిగి "మన రాజు" అనాలి. యెషయా దినాల్లోని దుర్మార్గపు పాలకులకు భిన్నంగా మెస్సీయా నీతి న్యాయాలతో పరిపాలిస్తాడు. యెషయా ఆధ్యాత్మిక అంధులకు, బధిరులకు, అజ్ఞానులకు పరిచర్య చేశాడు. కానీ దేవుని రాజ్యంలో అందరూ దేవుని సత్యాన్ని చూస్తారు, వింటారు మరియు గ్రహించి దానికి లోబడతారు. లోతుగా ఆలోచించాల్సిన విషయం. సరిగ్గా ఈ నిమిషమే భవిష్యత్తు గురించి మీకున్న చింతలు కొన్ని ఏవి? మీరు నిజంగా దేవునిలో నమ్మిక ఉంచితే మీరింకా ఎందుకు చింతిస్తున్నారని మీరు అనుకుంటారు? ఆమెన్.